అహ్మదాబాద్ నరేంద్ర మోడీ స్టేడియంలో 2 అక్టోబర్ 2025న ప్రారంభమైన భారత్ వెస్టిండీస్ తొలి టెస్ట్ మ్యాచ్ మొదటి రోజు పూర్తిగా భారత ఆధిపత్యంలో సాగింది. మొదటి రోజు భారత్ బౌలర్లు అద్భుతంగా రాణించారు. ముఖ్యంగా హైదరాబాద్ పేసర్ మహమ్మద్ సిరాజ్ తన కొత్త బంతితో విండీస్ టాప్ ఆర్డర్ను కుప్పకూల్చాడు. సిరాజ్ 4 వికెట్లు 40 పరుగులకు, జస్ప్రీత్ బుమ్రా 3 వికెట్లు 42 పరుగులకు, Kuldeep Yadav 2 వికెట్లు 25 పరుగులకు అండ్ Washington Sundar 1 వికెట్ సాధించాడు. విండీస్ మొత్తం 162 పరుగులకే ఆలౌట్ అయింది. ఈ వేగవంతమైన కూల్ అవుట్ భారత్ బౌలర్ల అత్యద్భుత ప్రదర్శనను చూపిస్తుంది. ఇక బ్యాటింగ్లో భారత్ ఓపెనర్లు KL Rahul మరియు Yashasvi Jaiswal చక్కగా ఆడుతూ 50 పరుగుల ఓపెనింగ్ భాగస్వామ్యం నిర్మించారు. జయస్వాల్ 36 పరుగుల వద్ద అవుట్ అయ్యాడు. సాయి సుదర్శన్ 7 పరుగుల వద్ద ఎల్బిడబ్ల్యూగా అవుట్ అయ్యాడు. రాహుల్ అర్ధ సెంచరీతో స్కోరు ముందుకు తీసుకెళ్లాడు. మొత్తం మీద తొలి రోజు పూర్తిగా భారత్కు అనుకూలంగా సాగింది. భారత బౌలర్లు విండీస్ను చిత్తు చేసి బ్యాట్స్మెన్లు కూడా ఆరంభం నుంచి సమర్థంగా స్కోర్ను కొనసాగిస్తున్నారు. రెండో రోజు భారత్ భారీ స్కోర్ సాధించి ఈ టెస్ట్ను పూర్తి ఆధిపత్యాన్ని చూపించగలదా అని చూడాలి. ఈ మ్యాచ్పై మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి.